హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు Sarvaloka vasya Tilakamu మరియు సర్వలోక వశంకరి మాలిని మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. మాలిని అనేది పరివార దేవతలలో ఉంటున్నారని ఇంతకు ముందే చెప్పుకున్నాం. మాలిని అనగా సుగంధము మరియు తీపి, సువాసన, సువాసన అందజేసేది సువాసిని అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాగా శ్రీ మాలిని విజయోత్తర తంత్రము అనే ఒక తంత్ర గ్రంథము కూడా ఉంది. పరమశివుని పరమాత్మగా ఉపాసించే విధానము శైవ సిద్ధాంతమును, దీనిని ద్వైతము అద్వైతము రెండు విభాగాలుగా తంత్రములలోను ఆగమ నిగమములలోను ఆగమములు నిగమములు లోను చెప్పబడి ఉన్నది. శివుడు పార్వతికి చెప్పేది ఆగమమనియు, పార్వతీదేవి శివునికి సంవాదమే నిగమమనియు భేదములుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఈ శివ పార్వతి యొక్క సంవాద శాస్త్రములు సుబ్రహ్మణ్యుడు విని అది సనకసనందనాదులకు అందించిన యోగమే పరమేశ్వర అద్వైత సిద్ధాంతమనియు ఇదే సాంప్రదాయం నాకు చెప్పబడుతూ ఉన్నది. ఈ విజయోత్తరమనే తంత్రంలో ద్వైత అద్వైతములు కంటే కూడా సిద్ధాంతపరమైన శైవ సిద్ధాంతము శివుడే పరమాత్మగా బోధన చేస్తూ వస్తుంది. వారి యొక్క ఉపాసకులు లేక సేవకులని మాలిని దేవతలుగా మనం పరిగణిస్తూ వస్తున్నాం. ఈ సిద్ధాంతమునే కాశ్మీర శైవము అని కూడా అంటూ ఉంటారు. అటువంటి మహత్తర గ్రంథము నుండి తీయబడిన మహత్తరమైన మంత్ర సాధనలు మనం ఇప్పుడు మీకు అందిస్తున్నాం. ఈ తిలకము మీరు సొంతంగానే తయారు చేసుకోగలరు. ఈ మంత్రమును జపం చేయగలరు. మీరు ఈ మంత్ర జపం చేయాలన్నా, ఈ తిలకమును తయారు చేసుకోవాలన్నా శైవ సిద్ధాంత ప్రయోజనములు పొందేందుకు శైవ ఉపాసన చేయవలసి ఉంటుంది. నిత్యము శివారాధన మరియు శక్తి ఆరాధన చేస్తూ ఈ తిలకమును ధరించిన యెడల అతి శక్తివంతంగా పనిచేస్తుంది. సర్వజనులను సర్వలోకమును వశం చేస్తుంది. చేయవలసింది శనివారం సాయంత్రం అనగా సూర్య అస్తమానమునకు ముందు ఉత్తరేణి అనగా దుశ్చిన చెట్టు వద్దకు వెళ్లి దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యము నివేదన చేసి నమస్కారము చేసి, అమ్మ నీ వేరును తీసుకుని వెళ్ళి నేను సర్వజన వశ్య లేక సర్వలోక వశ్య తిలకము చేసేందుకు వినియోగిస్తాను, నన్ను అనుగ్రహించు అని చెప్పి ఆదివారం సూర్యోదయం నాకు కొంచెం ముందు వెళ్లి ఉత్తర వైపు వేరుని సమూలంగా తీసుకుని వచ్చి దానిలో గోరోజనము కలిపి బాగా నూరి తిలకంగా ఉంచి గ్రామ దేవత యొక్క పసుపును గాని కుంకుమను గాని తెచ్చి దానిలో కలిపి ఆ తిలకము మన ముందు ఉంచుకొని ఇప్పుడు మేము చెప్పబోయే మంత్రమును 7 రోజులు రోజుకి 10 మాలలు చొప్పున జపం చేసి తర్వాత ఆ మంత్రముని 8 సార్లు జపించుకొని ఆ తిలకమును ధరించిన ఎడల సర్వత్రా వశమై లోకంలో మీ మాటకి ఎదురుండదు. మీరు ఎవరితో ఏం చెప్పినా వారు మీకు వశ్యభూతులై మీ పనిని నెరవేర్చగలరు. కుటుంబ సౌఖ్యము, సఖ్యత లభిస్తుంది. సుగంధ పరిమళములైన ద్రవ్యములు మీకు అలవోసగా లభిస్తాయి. తీయని పదార్థములు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ దేవత యొక్క అనుగ్రహం వలన సుగంధభరితమైన జీవితము, తీయని పదార్థములు తినే అర్హత కూడా లభిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. పార్వతీదేవి లేక శివపార్వతుల యొక్క పటమును నిత్యము ఆరాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ప్రత్యక్షంగా గురువు వద్ద నుండి మంత్రం తీసుకుంటే చాలా మంచిది. లేని ఎడల పురుషులైతే తల్లి వద్ద నుండి, తండ్రి వద్ద నుండి, వివాహమైన స్త్రీమూర్తులైతే భర్త నుండి కూడా ఈ మంత్రము గైకొని ప్రత్యక్షంగా జపం చేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఉత్తర వైపు ముఖము, తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము. హైందవ సనాతన ధర్మ విధులలో వస్తున్న నియమాలన్నీ వర్తిస్తాయి. ఇప్పుడు మంత్రము ఓం కందర్ప సరవిజాలిని మాలిని సర్వలోక వశంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం కందర్ప సరవిజాలిని మాలిని సర్వలోక వశంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం కందర్ప సరవిజాలిని మాలిని సర్వలోక వశంకరి స్వాహ. ఈ మంత్రంలో మన్మధుని యొక్క బాణముతో తేజరింపు చేయు ఓ మాలిని దేవి, సర్వలోకమునకు వశం చేసే ఓ దేవత అని చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఈ మంత్రం చేసి మోహింపజేయవచ్చు, వశం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా మంత్రజపములు చేయండి. ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి. మానసిక ఉపాంశ జపం పనికిరాదు, వాచిక జపమే చేయాలి. హైందవ సనాతన ధర్మ విధులను పాలిస్తూనే మీ మంత్రము మీకు అందించిన గురువుని స్మరిస్తూ ఈ మంత్ర జపం చేసి మీరు అనుకున్నవన్నీ సిద్ధింప చేసుకోగలరు. సర్వత్రా మన్ననలు పొందగలరు. వ్యక్తిగత వశీకరణ కూడా చేయగలరు. చేయండి. చేసి తగు ఫలితములను పొంది సకల విధములైన శ్రేయస్సులతో జీవనం కొనసాగిస్తారని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.